Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ మార్కెట్ అయితే ప్రతి బుధవారం జరుగుతుంది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఎట్లా?
నలభై ఐదు
ఒకటి నలభై ఐదు అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఇరవై ఐదు కడతారు, ఇరవై ఐదు కడుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు.
ముప్పై అన్న
ఒకటి ముప్పై అంటున్నావు. పోతాయి పని?
అన్నీ రెండు అంకల
రెండు రెండు అంకలు అవుతాయి. ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం?
ఆడ కోడలు ఉన్నాయి.
కోడెలు ఉన్నాయంట మధ్యలో. ఎన్ని పళ్ళ కోడలు అవి?
ఒకటి నాలుగు ఐదు ఆరు.
అది నాలుగు, అవతలు ఆరు. అవేం ఎద్దులు అవతలు?
అవి సీమాయి.
సీమ ఎద్దులు. ఇవి ఎంత ఉంటాయి కోడెలు?
ఆ కోడలు ఒక లక్ష యాభై వేలు చెప్పిన, అవి ముప్పై కడుతుండ్రు.
లక్ష యాభై. ఒకటి ముప్పై అడుగుతుండ్రు. ఎంతకు వస్తాయి?
మేము నలభై అన్నాం.
నలభై వస్తాయి. ఊరేది?
మల్లేపల్లి
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు రవికుమార్.
రవికుమార్
పని అయితే గ్యారంటీ, వ్యాపారం చేస్తారు.
అన్ని guarantee.
నెంబర్ చెప్పు.
Six two eight one six two six two eight one six five eight three zero four.
Six three eight one first నుంచి చెప్పు. Six two eight one six five eight three zero four. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొన్నట్టున్నా ఒక ఎద్దును ఒకటే ఎద్దా? ఎట్లా కొంటివి?
డెబ్బై ఐదు.
దీని ఒక్కదానే డెబ్బై ఐదు వేలు. ఏ ఊరు? పేరూరు. జత ఉందా దీనికి? ఏడా అంటే ఒకటి కొన్నా రెండు కొన్నా? మళ్ళీ మన జత ఉంది అంట.
జత వేరే
దీని జతనా? నీ నీతో నా జత వేరేది ఉంది. డెబ్బై ఐదు వేలు పెట్టి కొన్నాడంట మరి.
డెబ్బై ఐదు వేలు ఇప్పుడే తీసుకోండి.
అదే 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 అదే
డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలు.
Funds ఈడ కోడలు ఉన్నాయి, చూద్దాం యా నుంచి వచ్చిండు ఏం కథ. ఏ ఊరు నీది? వడ్వాట్, మాగనూరు, మాగనూరు మండల్, వడ్వాట్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు రెండు. ఎంత ఉంటుంది రేట్? ఏముంటుంది?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగాను?
ఒకటి ఇరవై ఒకటి పంతొమ్మిది వరకు అడిగింది.
ఒకటి పంతొమ్మిది వరకు అడిగాను. నువ్వే అడుగున్నావు?
ఇరవై ఇరవై ఒకటి అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై ఒకటి అయితే ఇస్తావు. గ్యారెంటీ పని?
గ్యారెంటీ రెండు అంకాల.
రెండు అంకలు అవుతాయి. ఏం పేరు నీ పేరు?
Venkatappa
Venkatappa. Number చెప్పు.
eight zero nine six two zero three eight seven two.
Eight zero nine six two zero three eight seven two. రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. పని అయితే రెండు అంకలు అవుతాయంట. మరి ఎట్లా రేట్ ఎట్లున్నాయి కోడలకు?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు అడుగుతుండ్రు వాళ్ళు. ఎంత అడుగుతుండ్రు?
ఒకటి పదిహేను అడుగుతారు.
ఒకటి పదహైదు అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు?
ఒకటి ఇరవై అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై ఐదు ఇస్తావు. ఊరేది మనది?
కొడంగల్
కొడంగల్ నుంచి వచ్చినావు. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు నాలుగు వాళ్ళు
రెండు నాలుగు నాలుగు. గ్యారెంటీ పని?
పని guarantee.
Number చెప్పు సరే.
Triple eight five two
Triple eight five two seven six.
nine six
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
triple eight five two nine six two five six.
Triple eight five two nine six two five six. Kodangal నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు? నరేష్. పని అయితే గ్యారంటీ అట. మన తిప్పి చూపుతున్నాడు, చూద్దాం. బ్యాక్ సైడ్ ఇది వాళ్ళ వాళ్ళే అడుగుతున్నారు. పెద్ద సైజు ఉన్న ఎద్దులు. ఎట్లా
పాయనా
పోయినా? ఎట్లా పోయినాయి?
నలభై ఆరు నలభై ఆరు ఒకటి
ఒకటి నలభై ఆరుకు సేల్ అయినాయంట ఇప్పుడే. ఎవరు వాళ్ళు కొంటారు?
రెండగా అక్కడ జక్లేర్ జక్లేర్
జక్లేరు రైతులు. One lakh forty six thousand. Rampur వాళ్ళ నా నర్వమండలం.
నరమండల రామ్.
వ్యాపారం అయితే నడుస్తుంది కోడలకు. చూస్తున్నాం.
వస్తున్నా
రోడ్ क्या करता?
ఓకే, అయిపోయిందా? ఎంత? ఒకటి పదకొండు, లక్ష పదకొండు వేలకు సేల్ అయినాయంట.
Purna farms agriculture
one ఎక్కడి నుంచి వస్తున్నా?
Hyderabad.
One lakh eleven thousand అంటే ఫండ్స్ వీటికి. కొడంగల్ వాళ్ళు అయితే అమ్ముకున్నారు. డబ్బులు కూడా ఎంచుకుంటున్నారు, రైతులు కొన్నారు. ఫండ్స్ ఈడ కూడా మంచి పెద్ద సైజు ఉన్న ఎద్దులు అయితే మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏం కథ, ఎక్కడి నుంచి వస్తున్నారు? రాయికోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఉంటుంది రేటు? చెప్కాం ఒకటి డెబ్బై చెప్తున్నాడు. One lakh seventy thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఇలా అడుగుతుండ్రా? నువ్వెంతున్నావు మళ్ళా?
ముప్పై ఆరు.
అది ఒకటి ముప్పై ఆరు అట.
ముప్పై ఆరు.
ఒకటి యాభై అయితే ఇస్తావు. బాగోతాయి పని అయితే, రెండు దిక్కులు అవుతా.
అక్కడ కడితే ఇక్కడ కడతా.
నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు.
అయితే తానే ముసలెద్దులన్నీ పని ఆడ మంచి.
Six three zero three zero three four seven two five. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా అయినా మాట్లాడండి. మనం ఎట్లా ఇవి? ఏం రేట్ ఎద్దులకు? ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు నీది? చిన్న గోపులాపూర్ మండల్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం ఎద్దులు ఇవి? దేవుని ఎద్దులు అంటారు. బాగోతాయి పని? ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి పదహైదు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? ఒకటి ముప్పై ఐదు ఇస్తావు. బాగోతాయి పని అయితే. నెంబర్ ఇట్లా చెప్పు మళ్ళా. Nine zero one zero six nine three two seven four. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోరు. చిన్న గోపులాపూర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏ ఎద్దులు బుడ్డ కూడా పొట్టి కూడా ఎట్లా?
ముప్పై ఐదు.
ముప్పై అంటే ఒకటి ముప్పై ఐదా? అడిగిరు ఎవరన్నా వచ్చి?
ఆడతారు లక్ష పదికి.
ఎంత అడుగుతారు? లక్ష పదే అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. బాగుతాయి పని, గ్యారంటీ. ఊరేది మనది? ఊరేది
ఊరు భక్తిమల్ల,
భక్తి మల్ల. ఎక్కడ మండలం అది?
గుండ్మాల్ మండల్,
గుండ్మాల్ మండల్, కొడంగల్ సార్, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా,
ఏం పేరు నీ పేరు?
చెన్నై.
చెన్నై. నెంబర్ చెప్తా?
నెంబర్ నాకు చెప్పండి జరా.
చెప్పనీకి రాదు.
ఎట్లా శ్రీనివాసరెడ్డి?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై అంట ఫ్రెండ్స్ ఈ కోడెలకు. ఎన్ని పాల కోడలు ఇవి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగు. అడిగిరు ఎవరన్నా?
ఇరవై రెండు కడుతున్నారు. ఇరవై రెండు కడుతున్నారు.
ఒకటి ఇరవై రెండు వరకు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు.
ఇరవై ఎనిమిది అంటే ఇక లాస్ట్
ఒకటి ఇరవై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్. మా ఊరేది కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, మండలం కూడా కొత్తపల్లి.
కొత్తపల్లి
పని అయితే బాగోతాయి.
రెండు అంకల
రెండు రెండు అంకలు పోతాయట బండి గిట్ల అన్నీ. నెంబర్ చెప్పు.
double nine zero eight two double four eight seven zero.
Double nine zero eight two double four eight seven zero. ఎవరికన్నా యాభై అవే సరే.
అన్న ఇద్దరు కూడా మనం పెట్టు ఒకసారి. ఒకటి అరవై ఐదు
ఫండ్స్ వీళ్ళవి కోడలే కాకుండా ఎద్దులు కూడా ఉన్నాయంట, అవి కూడా చూద్దాం మరి. ఈ కోడలు ఉన్నాయి ఓ జత. ఇవి ఎద్దులు అవి ఎట్లుంటాయి?
ఒకటి అరవై ఐదు
ఫండ్స్ ఇవి కూడా వీళ్ళవేనంట. ఒకటి అరవై చెప్తున్నారు చెప్తాం. One lakh sixty thousand. అడిగిరా వీటిని ఎవరన్నా? అడిగి అడిగిరా అవి?
అడిగిన ముప్పై రెండు కడుతున్నారు.
ఒకటి ముప్పై రెండు. అవి ఎంత వస్తాయి?
నలభై ఐదు
నలభై ఐదు అయితే ఇస్తావు. ఇంతకుముందు నెంబర్ చెప్పిండు, అదే నెంబర్కు.
ఆరు ఆరు వాళ్ళు
రెండు ఆరు ఆరు పళ్ళు అంట. సేరేసిండ్రా? ఏ పైన ఎంతగా?
లక్ష ఒక వెయ్యి.
ఒక లక్ష ఒక వెయ్యికి ఫ్రెండ్స్. వన్ లాక్ వన్ థౌజండ్కు సేల్ అయినాయి ఇప్పుడే. ఇంతసేపు వ్యాపారం నడిచింది. లక్ష ఒక వెయ్యికి పోయినాయట. ఎవరిది ఇది? నీదే? ఒకటే? ఎంత ఉంటుంది
ఆవుదుడా ఆవు ఎద్దు
ఆవు?
ఎద్దు
ఇది ఆ ఎద్దే కదా.
ఇది ఎద్దు, దాని దగ్గర ఆవు.
దీనికి ఎంత? దీనికి ఎంత?
తొంభై ఐదు వేలు చెప్పి
దీనికి ఒక్కదానికి తొంభై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? ఎనభై ఆరు వేలు అడుగుతుండ్రు. ఏ పక్క పోతుంది?
ఇది రెండు దిక్కులు అవుతుంది, ఆవేమో దాపలు అవుతుంది.
ఇది రెండు దిక్కులో పోతుందట. వీళ్ళదే ఆవు కూడా ఉంది, అది దాపల సైడ్ పోతుందట. అంటే ఈ రెండే గడంగా పోయినా, ఈ రెండు కలిసే గడం పోయినాయి. ఏ ఊరు మనది? వల్లూరు, జడ్చర్ల, మహబూబ్ నగర్ జిల్లా. ఈ ఆవు జతన అది ఎద్దు పోయిందంట. ఆవు ఎన్ని నెలల సుడి ఉంటుంది?
ఆవు ఇక రెండు నెలలు అయితే ఇంత
రెండు నెలలు అయితే ఇంత. ఎన్ని తల ఉంటుంది ఆవు ఇది?
ఇది ఫస్ట్ అయితే
ఫస్ట్ ఈతనే. ఆహా, ఎంత ఉంటుంది ఆవు ఒకదానికి?
ఇది గిట్ట సేమ్ రేట్ అన్న తొంభై.
దీనికి తొంభై వేలు. ఎవరన్నా అడిగి రావని వచ్చేంతవరకు?
డెబ్బై వేలు అడుగుతున్నారు రావును ఆల్రెడీ. ఫైనల్ ఎనభై ఐదు వేలు ఇస్తావు. ఏం పేరు నీ పేరు? గోపాల్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine five seven double three two eight six zero four. ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ ఆవు కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.